вот ఓకేనా ఈరోజు నెల్లూరు జిల్లా కావలి సబ్ డివిజన్ పరిధిలోని మిట్రగుట్ట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్న కప్పరాళ్ల తిప్పలో కావలి సబ్ డివిజన్కి సంబంధించిన డిఎస్పి నలుగురు సిఐలు ఎనిమిది మంది ఎస్ఐలు అరవై మంది సిబ్బంది మొత్తం కలిసి ఉదయం నాలుగున్నర నుంచి గార్డెన్ సర్చ్ కప్రాల తిప్పలో గార్డెన్ సర్చ్ చేయడం జరిగింది ప్రతి ఇంటిని గాలించడం జరిగింది ఎవరైనా అనుమానిత వ్యక్తులు ఎవరైనా ఉన్నారా పాఠశాల ఏమైనా ఉందా గంజాయి లాంటి మాదక ద్రవ్యాలు ఏమైనా ఉన్నాయా వీటన్నిటి కూడా ఇంటింటికి సర్చ్ చేయడం జరిగింది దీనిలో భాగంగా ముప్పై రెండు ఎలాంటి పత్రాలు లేని బైక్స్ మూడు ఆటోలు కూడా తీజ్ చేసి స్టేషన్లో పెట్టడం జరిగింది పబ్లిక్లో కూడా అందరూ కూడా మంచి నడవడిక నడుచుకోవాలని చెప్పేసి అందరికీ సూచనలు ఇవ్వడం కూడా జరిగింది కావాలి డిఎస్పి శ్రీధర్